ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరాం. ఈరోజు మనం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొద్ది భాగాన్ని తెలుసుకుందాం. సాయిరాం. అర్జునుడు భగవానుని కోరాడు. ఆ శరణు ఎన్ని రకాలంటే మూడు రకాలుగా ఉంటాయి. శరణాగతులు ఏమంటే తవైవాహం మమైవత్వం త్వమేవాహం మితి త్రిధ. అనగా మొదటిది నేను నీ వాడను అనేది, రెండవది నీవు నా వాడవు అనేది, మూడవది నీవే నేను అనున్నది. కానీ ఉత్తరోత్తరంగా యోచించిన ఒకదానికంటే ఒకటి ఉత్తమమైనదిగా ఉన్నది. మొదటిది తవైవాహంలో పరమాత్ముని సర్వ స్వతంత్రునిగాను భక్తుని పరతంత్రునిగాను భావించును. అనగా భగవంతుడు పిల్లిగా, భక్తుడు పిల్లి పిల్లలాగాను అతి మృదువైనది, సర్వులకు సాధ్యమైనదిగా ఉండును. ఇక రెండవదైన మమైవత్వం, ఇందులో భక్తుడు స్వతంత్రుడుగాను పరమాత్ముడు పరతంత్రునిగాను సూచించినది. దీనికి సూరదాసు భక్తే మనకు ఆధారము. కృష్ణ, నీవు నా చేతులను తప్పించుకొని పోగలగావు కానీ ఏది నా హృదయం నుండి విడిపో చూద్దాం అని గర్జించినాడు. ఆ మాటలకు పరమాత్మ ఒప్పుకొని, బిడ్డ, నేను భక్త పరతంత్రుణ్ణి అని ఆత్మగౌరవంగా అంగీకరించాడు. చూడు, ఇందులో భగవంతుని నిలువగా కట్టి పెట్టగలడు భక్తుడు. అంతటి భక్తి పరవశుడు కావాలి కదా. ఆనాడు పరమాత్ముడు భక్తుని మంచి చెడ్డలు పూర్తిగా తనవిగానే భావించును, అనుగ్రహించును. ఇక్కడ గీతలో చెప్పిన యోగక్షేమం వహామ్యహం అని ప్రతిజ్ఞ చేసిన ప్రభువాక్యము నిరూపించినాడు. ఇక మూడవదైన త్వమేవాహమితి త్రిధ అనేది నీవే నేను అని అవిభక్తమైన భక్తి. ఇందులో సర్వము అర్పించి తనను మాత్రము మిగిలించుకున్న లాభమేమి? అట్లు చేసిన ద్వైత శరణాగతిగా ఉండును. కానీ ఇది అద్వైత శరణాగతి. ఇట్టిది వాసుదేవ సర్వం అనే భావాన్ని పొంది ఉండును. దేహాభిమానం ఉన్నంత వరకు భక్తుడు దాసుడు, భగవంతుడు ప్రభువు. జీవాభిమాని అయి ఉన్నంత వరకు భక్తుడు అంశము, భగవంతుడు పూర్ణుడు. ఉపాధుల అభిమానం వదిలి స్వరూప స్థితిలో ఉన్నప్పుడు భక్తుడు భగవంతుడు ఇద్దరూ ఒకటే అవుతారు. ఈ మూడవస్థలను స్థితులను రామాయణమున హనుమంతుడు రాములను పొందెను. ఇదే విషయమును ఈ గీతయందు 2వ అధ్యాయమున 7వ శ్లోకములో అనుబంధ చతుష్టయములను చెప్పాము. ప్రసన్నం అనేది అధికార లక్షణము. ఏ రీతిగానైనా తన తప్పును తాను తెలుసుకొని అర్జునుడు శరణు పొందిన. ఎప్పుడు మానవుడు తన తప్పును తాను తెలుసుకొనో అప్పుడు వాడు అధికార స్థానమును పొందుటకు అర్హుడవును. సాయిరామ్.